ప్రభునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి ప్రార్థన విజ్ఞాపనకర్తలైన మీ అందరికీ కూడా మన ప్రభువును లోకరక్షకుడైన యేసయ్య శక్తి కలిగిన నామంలో మీకు శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో మీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. ఇలా ఇంత ఉజ్జీవపరమైనటువంటి విజ్ఞాపన చేస్తున్న మీ మధ్య కొద్ది నిమిషాలు వాక్య పరిచర్య చేయడానికి అవకాశం ఇచ్చిన దైవజనులు అభిషిక్తులు థామస్ గారికి ప్రభునామమున వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. స్థానిక సంఘం అలాగే కాపరి దేవ కుమార్ గారికి ప్రత్యేకంగా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. చాలా బలమైనటువంటి ప్రార్థనలు ఈ స్థలమందు జరుగుతూ ఉన్నాయి. జరుగుతూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు కూడా సంతోషిస్తాడు. ఆమేన్ చెప్తారా? మీతో పాటు ఏకీభవించడానికి పరిశుద్ధాత్ముడు కూడా మీతో పాటు సహవాసం చేస్తున్నాడు. ఎందుకనగా రోమీయులకు రాసిన పత్రికలో మనం ఏ రీతిగా ప్రార్థన చేయాలో విజ్ఞాపన చేయాలో మనకి తెలియలేనప్పుడు తానే మనకి చెప్పశక్యము కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో తానే మన కొరకు, మన తరపున, మన పక్షముగా దేవుడు విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు అని లేఖనాలు మనకు సాక్ష్యం ఇస్తూ ఉన్నాయి. ఈ సమయంలో ఒక మాట మీకు నేను జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ప్రార్థన అనేది ఒక శక్తి. నమ్మిన వారు హల్లెలూయా చెప్తారా? ఎందుకు అనగా మనకి పంచభూతాలు ఉన్నాయి. ఒకటి నింగి ఆకాశం, నీరు, నిప్పు, గాలి. ఇవి ఐదు పంచభూతాలు అంటారు. భూతము అనగా దెయ్యము అని కాదు, భూతము అనగా శక్తి అని అర్థం. భూతం అనే పదము పోర్చుగీసు వారు మన దేశాన్ని పరిపాలన చేసేటప్పుడు వారు విడిచిపెట్టి వెళ్ళినటువంటి భాషా పదములలో ఒక పదము ఏమిటనగా భూతం అని. సబ్బు అనేది కూడా తెలుగు భాష కాదు, అది కూడా పోర్చుగీసు వారి యొక్క భాషే. కాబట్టి వారు కొన్ని పదాలు మన భారతదేశానికి నేర్పి వెళ్ళిపోయారు. అవి ఇప్పటికీ కూడా మనం వాటిని ప్రచురం చేస్తున్నాం, మాట్లాడుతున్నాం, ఉచ్చరిస్తూ ఉన్నాం. భూతము అనేది దెయ్యము అనేది కాదు, కానీ పంచభూతాలు అనగా ఐదు శక్తుల కలయిక మానవ జీవితం. అలాగే ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో కూడా ఐదు శక్తులు ఉన్నాయి. అందులో ఒకటి ప్రార్థనా శక్తి, రెండవది పరిశుద్ధాత్మ శక్తి, మూడవది సిలువ శక్తి. సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము కానీ ఇది దేవుని శక్తి అయి ఉన్నది. సిలువకు గురించిన వార్త అది మనకి దేవుని శక్తి, సిలువ శక్తి. నాలుగవదిగా మనకి వాక్యపు శక్తి ఉంది. ఐదవదిగా మనకి ప్రభు బల్ల అనేటువంటి హోలీ కమ్యూనియన్ అనేటువంటి శక్తి కూడా మనకు ఉంది. ఈ ఐదు శక్తులు లేకుండా మనం ఆధ్యాత్మికంగా బ్రతకలేము. మనం ఈ ఐదు శక్తులు లేకుండా మనము దేవునికి సమీపంగా ఉండలేము. భూమి మీద బ్రతకాలి అంటే ఈ యొక్క భౌతికమైన శక్తులు ఎలా అవసరమో మానవునికి, అలాగనే ఆధ్యాత్మికమైన జీవితంలో కూడా ఈ ఐదు శక్తులు చాలా ప్రాముఖ్యమైనది. అందులో ఒకటి ప్రార్థనా శక్తి. ఎవరైతే ప్రార్థన యందు నిలకడగా ఉంటారో వారు దినదినము కూడా ఆ శక్తిని పొందుకుంటూనే ఉంటారు. What is prayer? ప్రార్థన అంటే ఏమిటి అనగా మూడు నిర్వచనాలు మీకు నేను తెలియపరుస్తాను, జాగ్రత్తగా వినండి. ప్రార్థన అనేది దేవునితో మనం నేరుగా మాట్లాడే ఒక మార్గం. Prayer is the way to directly to talk with God. దేవునితో నేరుగా మాట్లాడే ఏకైక మార్గము ప్రార్థన. రెండవది, ప్రార్థన అనునది దేవునిపై మనకున్న విశ్వాసాన్ని, ఆయన సర్వశక్తిమంతుడని, మన అవసరాలను తీర్చగలడని మనము నమ్ముతున్నామని చూపించే ఒక మార్గము. The prayer is the way of showing that we believe that our faith in God and that is all powerful and our needs అనేటువంటి విషయాన్ని మనం గమనిస్తున్నాం. మూడవదిగా ప్రేయర్ అనగా, prayer is the way to get God's grace and hope అనగా ప్రార్థన అనేది దేవుడు మనం ఎల్ల చూపిస్తున్నటువంటి, ఇవ్వబోతున్నటువంటి సహాయాన్ని, అనుగ్రహాన్ని తెలియపరిచే ఒక మార్గం. కాబట్టి ప్రార్థనను నిర్లక్ష్యం చేయకూడదు అని పరిశుద్ధ గ్రంథం కూడా మనకు చెబుతుంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బోధలో కూడా ప్రార్థనకు చాలా ప్రాముఖ్యత ఉంది. యేసు ప్రభువారు తన శిష్యులకు వాక్యము నేర్పడానికి ముందు ప్రార్థన నేర్పాడు. అందుకే మత్తయి సువార్త 6వ అధ్యాయంలో మీరు ఎలా ప్రార్థన చేయాలో కూడా సంఘానికి ఆయన నేర్పాడు. ఒక రోజున శిష్యులు కూడా లూకా సువార్త ప్రకారం, అయ్యా మేము ప్రార్థన ఎలా చేయాలి నేర్పించి అన్నప్పుడు యేసు ప్రభువారు మరొక్క మారు తాను ఏ యొక్క ప్రార్థన అవసరతల్లో, ఏ యొక్క అవసరతల గుండా ప్రార్థించాలో కూడా నేర్పించాడు. జాగ్రత్తగా విందాం. మీరందరూ కూడా ఒక వాక్య భాగాన్ని తెరిచి చూడాలని మనం చేస్తున్నాను. రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం. రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం. రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చదువుకుందాం. 9వ వచనాన్ని మనం చదువుకుందాం.
అచ్చట యొక్క గుహలోనికి చేరి
అచ్చట ఉన్న ఒక గుహలో చేరి బస చేసెను.
బస చేసెను. యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై,
యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, ఏలియా, ఇచ్చట నీవు ఏమి చేయుచున్నావని అతనిని అడుగగా, అతడు ఇజ్రాయేలు వారు నీ నిబంధనను త్రోసివేసి నీ బలిపీఠములను పడగొట్టి నీ ప్రవక్తలను ఖడ్గము చేత హతము చేసిరి.
ఏలీయా, ఇచ్చట నీవేమి చేయుచున్నావని అతనిని అడుగగా, అతడు, ఇశ్రాయేలు వారు నీ నిబంధనను, నీ బలిపీఠములను, నీ ప్రవక్తల ఖడ్గము చేత హతము సైన్యములకు అధిపతియగు దేవుడగు కొరకు
సైన్యములకు అధిపతియగు దేవుడునగు యెహోవా కొరకు మహారోషము గలవాడనై నేను ఒకడును మాత్రమే మిగిలి ఉండగా వారు నా ప్రాణమును కూడా తీసివేయుటకై చూచుచున్నారని మనవి చేశాను.
నేను ఒకడు మిగిలి ఉండగా.
ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సమయానికి నేను ముగించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. జాగ్రత్తగా ఈ యొక్క వాక్యం మీద మనసు పెట్టాలని మనం చేస్తూ ఉన్నాను. ఏలియాకి ఒక సమస్య వచ్చింది. ఏంటి ఆ సమస్య అనగా, దేవుని పక్షాన నిలబడడం వలన ఆ యొక్క బయలు దేవత ప్రవక్తలను సుమారుగా 450 మందిని అతడు కర్మేలు అనేటువంటి పర్వతం మీద అద్భుత కార్యము, దేవుని యొక్క అద్భుత కార్యము చేసిన తరువాత వారి ఆ యొక్క 450 మందిని ఆ యొక్క వధించినట్లుగా లేఖనాల్లో చూస్తాం. ఈ యొక్క 19వ అధ్యాయానికి వచ్చేటప్పటికి ఇక్కడ ఇజబెల్ అనేటువంటి ఒక రాజు భార్యకు భయపడి ఏలియా పారిపోతూ ఉన్నాడు. ఈ కార్యాలు చేసిన కారణం చేత తన యొక్క ప్రవక్తలను బలి అర్పించడం ద్వారా లేకపోతే చంపడం వల్ల, వధించడం వలన యెజెబెలు కోపము తెచ్చుకొని ఏలియాని చంపాలని ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు ఏలియా ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితుల్లో దేవుని దూత వచ్చి గైడెన్స్ ఇస్తుంది, నువ్వు పలానా ప్రాంతానికి వెళ్ళు, పలానా దగ్గరికి వెళ్ళు అని. అలా వెళ్ళేటప్పుడు అతను చేరుకున్న ప్రాంతం ఏమిటనగా పరిశుద్ధ పర్వతము అని పేరుగాంచిన అని పిలువబడిన ఆ యొక్క హోరేబు పర్వతాన్ని చేరుకుంటాడు. అందులో ఒక వాగు దగ్గర బస చేస్తూ ఉంటాడు. అప్పుడు దేవుడు ప్రత్యక్షమై ఏమంటాడు అనగా ఒకే ఒక మాట అంటాడు ఏలియాతో. 19వ వచనం 9వ వచనంలో ఏమంటున్నాడు అంటే చివరి భాగంలో, ఈ చెట్ట నువ్వు ఏమి చేయుచున్నావు అని ఏలియాని అడిగినప్పుడు ఇదే ప్రశ్న దేవుడు మనల్ని కూడా అడుగుతున్నాడు. మనం వచ్చిన స్థలం, మనం ఉన్న స్థలం ఏమిటనగా దేవుడు ఉండే స్థలం, పరిశుద్ధ స్థలం, తర్వాత పరిశుద్ధాత్మ నిలయం, లేకపోతే పరిశుద్ధాత్ముడు సంచరించు స్థలం. ఈ స్థలమునకు చేరుకున్న మనము ఏమై ఉన్నాము అనగా దేవుని పక్షముగా లేకపోతే ఆయన కొరకు రోషముగా బ్రతుకుతున్నటువంటి వారం. ఈ ప్రపంచంలో చాలా మంది భక్తులు ఉన్నారు, ఈ ప్రపంచంలో చాలా మంది విశ్వాసులు ఉన్నారు. ఎవరికీ లేనటువంటి భారం మీలో కొందరికి మాత్రమే దేవుడు అనుగ్రహించాడు. ఏలియాలాగా మనము దేవుని పక్షాన రోషముతో నిలబడాలి అని చెప్తున్నాడు ఏలియా. రెండవది, అయితే ఇక్కడ నువ్వేం చేస్తున్నావు ఏలియా అన్నాడు దేవుడు. What are you doing here? నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అంటే అప్పుడు ఏలియా అంటున్నాడు 10వ వచనంలో వెరీ క్లియర్గా చెప్తున్నాడు, జరిగిన సమస్యని చెప్తున్నాడు, నీ పక్షాన నేను నిలబడ్డానని చెప్తున్నాడు, తరువాత ప్రాణ భయంతో నీ యొద్దకు వచ్చానని చెప్తున్నాడు. ఇక్కడికి వచ్చిన మనము కూడా what are you doing here, ఇక్కడ మీరు ఏం చేస్తున్నారని దేవుడు అడిగితే మనం ఏం చెప్తాం సమాధానం?
మన యొక్క ఆన్సర్ ఏమిటి? ఏ విధంగా ఉంటుంది మన యొక్క రెస్పాన్స్? ఇక్కడ ఏలియా అయితే ఎటువంటి సోది చెప్పడం లేదు, వెరీ క్లియర్, చాలా నేరుగా సూటిగా చెప్పేస్తూ ఉన్నాడు. తనకేం కావాలో అది చెప్తున్నాడు, తన సమస్య అంటే చెప్తున్నాడు. ఈ రోజున కూడా దేవుడుండి స్థలములో పరిశుద్ధుల గుంపులో ప్రార్థన చేయడానికి వచ్చినటువంటి మనం జాగ్రత్తగా వినాలి. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, మనం ఇక్కడ ఏం చేస్తున్నాం అది దేవుడు అడుగుతాడు. ఏలియా చేస్తుంది విజ్ఞాపన, ఏలియా చేస్తుంది ప్రార్థన, ఏలియా చేస్తున్నటువంటిది మొర. Very clear. ఇక్కడ కూడా మనం చేస్తుంది విజ్ఞాపనే. విజ్ఞాపన అనేది చాలా అద్భుతమైనటువంటి ప్రార్థనా జీవితం అండి. అపవాదికి స్తుతించే వారితో పెద్ద లెక్క లేదు, అపవాదికి వాక్యం చెప్పేవారితో పెద్ద కష్టమే లేదు, అపవాదికి ఈ యొక్క పాటలు పాడేవారితో కానీ లేకపోతే విశ్వాసులతో కానీ పెద్ద పట్టింపు లేదు. ఎవరైతే ప్రార్థన చేస్తారో వారినే ఎక్కువగా గురి చేస్తుంది, కానీ వారిని ఏమీ చేయలేనటువంటి స్థితి అండి, ఏమీ చేయలేని పరిస్థితి. ఎందుకనగా ప్రార్థించే వారి దగ్గర అపవాది ఉండలేదు, ప్రార్థించే స్థలంలో దురాత్మకు స్థానం లేదు. యేసుక్రీస్తు ప్రభువారు 40 దినాలు అరణ్యంలో ఉన్నప్పుడు ఏ రోజు కూడా అపవాది యేసు ప్రభువారు ప్రార్థనా స్థలానికి వెళ్ళలేదు. వన్స్ ఆయన come out from the place of prayer, ఆయన బయటకు వచ్చాడు, అప్పుడు శోధించడం మొదలుపెట్టింది. ప్రార్థనలో ఉన్నంత కాలం యేసు ప్రభువారికి శోధన రాలేదు. ప్రార్థన చేస్తున్నంత కాలం యేసు ప్రభువారిని ఎదుర్కోలేకపోయింది. కానీ వన్స్ యేసు ప్రభువారు ప్రార్థన నుండి బయటకు వచ్చిన తరువాత అపవాది యేసు ప్రభువారిని శోధించడం మొదలుపెట్టింది. ఇలాగున ప్రార్థించే స్థలములో పరిశుద్ధాత్ముడే ఉంటాడు కానీ దురాత్మ ఉండదు. మీకు నేను బలపరచడానికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. విజ్ఞాపన ప్రార్థనలో ఉన్న శక్తిని మీకు నేను తెలియపరిచి నేను ముగిస్తాను. ఒకరోజు ఒక దైవ సేవకుడు 3 దినాలు బలమైన సభలు పెట్టాడు, 3 దినాల మహాసభలు పెట్టాడు. 3 దినాల మహాసభల్లో బలమైన వాక్యం చెప్పాడు. చివరి రోజున ఒక మాట అన్నాడు, సభలో వచ్చినటువంటి మీరు, సభకు వచ్చినటువంటి మీరు, మీలో ఎంతమంది యేసు రక్షకుడని విశ్వాసముంచి మీరు ఆ రక్షణ పొందుకుంటున్నారు చేతులెత్తండి అంటే ఆ సభలో సుమారుగా 500 మంది చేతులు పైకెత్తారండి. Yes, we believe Jesus Christ as our sworn saviour అని అన్నప్పుడు ఈ యొక్క సేవకుడు అన్నాడు, ఇంకా ఆలస్యం చేయకుండా మీకు నేను బాప్తీసం ఇవ్వాలనుకుంటున్నాను, మీలో ఎంతమందికి ఇష్టము బాప్తీసం తీసుకోవడానికంటే ఆ 500 మంది బాప్తీసం తీసుకుంటారండి. తీసుకొని దైవ సేవకుడు రూమ్లోకి వెళతాడు. వెళ్ళి చాలా హ్యాపీగా సాటిస్ఫైడ్గా నిద్రపోతాడు. అయితే ఎక్కడో దగ్గర చిన్న గర్వం వస్తుంది, అయ్యో స్పాట్లో నేను 500 మందిని రక్షించేశాను, 500 మందికి బాప్తీసం ఇచ్చానని చిన్న గర్వము ఆయన హృదయంలో ఎక్కడో ఉంది.
నిద్రలోనే పడుకున్నాడు. నిద్రలో ఒక దర్శనం వచ్చింది, ఒక కల వచ్చింది. నిద్రపోయాడు, నిద్రలో ఒక దర్శనం వచ్చింది. ఏంటి ఆ దర్శనము అంటే, అతడు చనిపోయాడట, చనిపోయి పరలోకానికి వెళ్ళాడట. పరలోకానికి వెళ్ళినప్పుడు దేవుడు సింహాసనం మీద కూర్చొని పెట్టాడట. సింహాసనం మీద కూర్చొని పెట్టిన వ్యక్తి ఒక దేవదూత వచ్చి ఆ యొక్క కిరీటం పెట్టిందంట. ఇతను ఆ కిరీటాన్ని తల నుండి తీసివేసి ఆ అందమైన కిరీటాన్ని చేతులతో చూస్తున్నాడంట. ఆ యొక్క కిరీటం మీద ఆ యొక్క కొన్ని వజ్రాలు ఉన్నాయంట, కొన్ని ముత్యాలు ఉన్నాయంట, కొన్ని పగడాలు ఉన్నాయంట, కొన్ని రత్నాలు ఉన్నాయంట. He started to count them. వాటిని లెక్కించడం మొదలుపెట్టాడు. లెక్కించేటప్పుడు 100 మాత్రం ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? 100 ఉన్నాయి, 100 ఉన్నాయి. ఇప్పుడు ఆ దేవదూతను అడుగుతున్నాడు, ఏమని? ఇందులో 100 రత్నాలు లేకపోతే పగడాలు లేకపోతే వజ్రాలు ఉన్నాయి, ఏంటి దీనికి సాదృశ్యం అని అంటే, నువ్వు నిన్నటి దినాన ఎంతమందినైతే మార్చావో, ఎంతమందినైతే నువ్వు యేసు యొద్దకు నడిపించావో వారిని బట్టి ఒక్కొక్క ముత్యము ఒక్కొక్క రక్షింపబడిన వ్యక్తికి సాదృశ్యము కాబట్టి 100 ముత్యాలు ఉన్నాయి అని చెప్పిందంట. అప్పుడు ఆ సేవకుడు అడుగుతున్నాడు, లేదు లేదు, నేను 500 మందిని కదా, 500 మందిని కదా నేను రక్షించి బాప్తీసం ఇచ్చాను అంటే, లేదు లేదు, నీవు రక్షించింది 100 మంది మాత్రమే, మరి నిన్నటి దినాన నేను 500 మందికి కదా బాప్తీసం ఇచ్చాను, వేరే ఇంకో 400 ముత్యాలు ఎక్కడికి వెళ్ళిపోయాను అన్నప్పుడు అప్పుడు దేవుని స్వరం వస్తుంది ఆ సేవకునికి. ఏమండి తెలుసా అంటే, ఏమండి అంటే, నువ్వు రక్షించింది 100 మందినే, నీ వాక్యము ద్వారా రక్షించింది 100 మందినే, కానీ ఆ సభలో ఒక ముసలావిడ వచ్చింది, గూనుంగిపోయి నడవలేని పరిస్థితుల్లో చేతి కర్రతో ఊగుతూ తూగుతూ ఎవరైనా పక్క నుంచి వెళితే పడిపోయే స్థితిలో ఆమె భారముతో నీ 3 రోజుల సభకు వచ్చి నువ్వు అక్కడ వాక్యం చెబుతూ ఉంటే ఆమె ఆ యొక్క ముసలితనంలో ప్రార్థన చేస్తుంది. ఆమె ఏమని ప్రార్థన చేస్తుంది? ఈ సభలో వచ్చినటువంటి వారిలో కొందరైనా రక్షణ పొందాలి ప్రభువా అని ఏకరీతిగా ప్రార్థన చేస్తుంది. ఎప్పుడైతే ఆ ముసలావిడ ప్రార్థన చేసిందో దేవుడు ఆమె ప్రార్థన విజ్ఞాపన ఆలకించి ఆ 400 మందిని రక్షించాడు. ఆ 400 మంది రక్షణ కార్యము ఆ ముసలావిడి ప్రార్థన. వాక్య పరిచర్య ద్వారా 100 మంది రక్షింపబడితే విజ్ఞాపన ప్రార్థన ద్వారా 400 మంది రక్షణ పొందుకున్నారు. That is the power of supplication, the prayer of supplication, the intercession prayer. విజ్ఞాపన ప్రార్థనలో అంత అద్భుతం ఉంది కాబట్టి మనం ఎప్పుడూ కూడా ఇతరుల కొరకు ప్రార్థన చేస్తూనే ఉండాలి, ఇతరుల కోసం ప్రార్థన చేస్తూనే ఉండాలి. ప్రార్థన జీవితాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. మనము ప్రార్థిస్తేనే అవతల వాడికి రక్షణ. ఆమేన్ చెప్పండి. సంఘము ప్రార్థిస్తేనే అవతల వాడికి ఆశీర్వాదం. ఆమేన్ చెప్పండి. అబ్రహాము అబీమెలెకు కొరకు ప్రార్థన చేస్తేనే ఆ యొక్క గర్భము తెరవబడింది. యోబు తన ముగ్గురు స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తేనే దేవుని ఉగ్రత ఆ ముగ్గురు స్నేహితుల నుండి తొలగిపోయింది. కాబట్టి మనము భారతదేశపు రక్షణ మన చేతుల్లో ఉంది.